హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్. ఈరోజు అయితే నేను మీ ముందుకి ఫిష్ 65 ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇదైతే మనం ఎలాంటి సాసులు ఏమీ వేయకుండా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం చేపలన్నా తీసుకోవాలి. ఇక్కడ మేము చూపిస్తున్న చేపలు జటువా చేపలు. సో దీంట్లోకి మనమైతే గరం మసాలా, కారము, పసుపు, టేస్ట్కి సరిపడంత ఉప్పు, ఇంకా లాస్ట్గా మనమైతే నిమ్మకాయ అన్నది వేసుకుంటున్నాము. ఇక్కడ నిమ్మకాయ అన్నది మేము ఒక నిమ్మకాయ అన్నది వాడుతున్నాము. సో ఇవన్నీ వేస్తాం కాబట్టి చూసారు కదా, ఈ పులుపు కూర ఉంటుంది నిమ్మకాయలోకి. ఇవన్నీ మనం వేస్తాం కాబట్టి ఒకసారి చేత్తో బాగా అయితే దీన్ని కలిపేసుకుందాము. సో ఈ మసాలాలు అన్నది బాగా కలిపేసుకున్న తర్వాత ఆ చేపకి మసాలాలన్నీ రాద్దాము. సో మసాలాలన్నీ కూడా ఈ చేపకి రాయడం వల్ల మనకైతే చేప కూర మనకైతే బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా మనమైతే మనం ఫిష్ 65 అయితే తయారు చేసుకోవచ్చు. సో మీరు అందరికీ చెప్తున్నాను, మన ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ తోటే ఇలాంటి ఫిష్ 65 అయితే మనం ఈరోజు అయితే తయారు చేసుకుంటున్నాము. సో అందరూ కూడా మా వీడియోని ఫుల్గా చూస్తారని అయితే అనుకుంటున్నాను. మీ ఇంట్లోనైతే కంపల్సరీగా ఇలాంటి రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా చేపలకి అన్నిటికీ కూడా మీరైతే మసాలా అన్నది రాస్తారు కదా, చూసారు కదా ఎంత బాగుందో ఒక్కొక్క చేప కూడా. ఇప్పుడు ఈ విధంగా మనం మసాలాను పట్టిన తర్వాత దీన్ని అయితే మనం ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి, ఏటి టచ్ చేయకుండా. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఇప్పుడు మనం ప్యాన్ అనేది తీసుకోవాలి. ప్యాన్ కొద్దిగా వెడల్పు ఉంటేనే బెస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చేప అనేది తిప్పినప్పుడు మనకైతే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు మీరైతే నూనె అయితే ఒక 6 to 7 spoons అయితే వేయండి. సో చేప కాబట్టి ఫస్ట్ ఫ్రై చేసుకుందాం మనం. ఇప్పుడు చూసారు కదా, ఇదేంటి వీడు ఫిష్ 65 అని చెప్పి ఫ్రై చేసేస్తున్నారు అనుకుంటారు కదా, అదేమీ కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఇందాక మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అన్నింటిని కూడా మనం అయితే ఈ ప్యాన్లో వేసుకుని అయితే బాగా అయితే ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మనం ఒక్కొక్కసారి అయితే కదుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. మనం ఒకేలాగైతే స్టిక్ అవ్వనివ్వకూడదు, ఒక్కొక్కసారిగా ఎలాగా జస్ట్ కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే మనం చేపను తిప్పేసుకుందాము. చూసారు కదా, మనకైతే అటు పక్క బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా మనకైతే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనమైతే ఈ చేపని బాగా అయితే తిప్పేసుకుందాము. ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేశారనుకోండి, చాలా మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనమైతే రెండు వైపులా కూడా మనమైతే ఫిష్ అన్నది బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూసారు కదా ఎంత బాగుంది, ఇదైతే మనకి ఫ్రై అయిపోయింది. చూస్తుంటేనే తినేయాలనిపించేస్తుంది కదా. సో ఆగండి, ఫిష్ 65 కాబట్టి ఇంకా కొద్ది ప్రాసెస్ అన్నది ఉన్నది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చేపలన్నింటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇదైతే మనం ఒక పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మళ్ళీ గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక పెద్ద కడాయి అనేది తీసుకోండి. సో చూసారు కదా, కడాయి తీసుకున్న వెంటనే దీంట్లోకి ఒక 4 స్పూన్ల నూనె దాకా అయితే మీరైతే వేసుకోండి. సో నూనె వేస్తారు కాబట్టి దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసారు కదా, దాన్ని అయితే కలపండి. అలాగే మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అన్నది తీసుకోవాలి. ఉల్లిపాయ కూడా మనం అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా టేస్ట్ కోసం మనం అయితే కరివేపాకు అన్నది వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మనమైతే ఇప్పుడు టమాటీలు అన్నది వేసుకుందాం. చూసారు కదా, ఇవి వెంట వెంటనే వేసి మనమైతే ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత టమాటీలు వేసాం కాబట్టి కొంచెంసేపు అయితే దీన్ని మగ్గనిద్దాం. సో చూడండి, టమాటీలు అన్నది కొద్దిగా మగ్గిపోయినాక మనమైతే చిటికెడంత పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. దాని తర్వాత మీరైతే రుచికి సరిపడంత ఉప్పు వేసుకోండి. ఇంకా మనమైతే జీలకర్ర మెంతుల పొడి, అట్ లాస్ట్ మనం ఫైనల్గా ధనియాల పొడి ఇవన్నీ వేస్తాం కాబట్టి మసాలా ఐటమ్స్ అన్నీ వేస్తాం కాబట్టి ఒకసారి దీన్ని బాగా అయితే కలిపేసుకుందాము. సో ఈ విధంగా మీరైతే కలిపేసుకున్నారు అనుకోండి, ఇంట్లోనే ఈజీగా ఫిష్ 65 అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. సో అందరికీ ఈ వీడియో అనేది హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు చింతపండు అయితే నానబెట్టండి. సో చింతపండు నానబెట్టిన చింతపండు మనమైతే ఇప్పుడు దీంట్లోకి అయితే వేసుకుందాము. ఒక 10 మినిట్స్ చింతపండు నానినా కూడా మనకైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఒక్క చింతపండు కూర రాకుండా చింతపండు నీళ్ళు అనేది వేసుకొని ఇప్పుడు మనం బాగా అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా మనకు మంచి కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి మళ్ళీ మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని తీస్తే చూసారు కదా, మనకి గ్రేవీ అన్నది టమాటాలోకి వెళ్ళి కొద్ది నీళ్ళు కూర వచ్చి అయితే చిక్కగా వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసిన చేప ముక్కలు అన్నింటిని కూడా ఇందులోనే అయితే వేసుకుందాము. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మనమైతే ఇందులో వేసుకున్నాం కాబట్టి చిన్నగా అయితే కలపండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే గంట కూర మార్చేసాను. సో చిన్నగా అయితే కలపండి. ఈ విధంగా మనమైతే చేపలను అన్నది కలిపామనుకోండి మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని కొంతసేపు అయితే ఫ్రై అవనిద్దాము. మనకు కొద్ది ఫ్రై అయిపోతే దాని కలర్ అనేది మారిపోతుంది. చూసారు కదా, మనకైతే కొద్దిసేపు ఫ్రై అవనిస్తే చాలు, ఆ కలర్ అనేది మారిపోయింది. ఇప్పుడు మీరైతే టేస్ట్ కోసం కొత్తిమీర అయితే వేసుకోండి. సో కొత్తిమీర మీద మీద జల్లుకుంటుంటే మనం తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మీరైతే కొత్తిమీర అన్నది జల్లిన తర్వాత మీరు ఒకసారి మళ్ళీ తిప్పండి. మనం మాడకుండా అన్నిటిని కూడా మనం అయితే ఈక్వల్గా అయితే కాల్చాలి కాబట్టి ఒక్కొక్కటి కూడా తిప్పిన తర్వాత ఇప్పుడు మన ఫిష్ 65 అయితే రెడీ అయిపోయింది కాబట్టి గ్యాస్ అనేది ఆఫ్ చేస్తాము. సో మనమైతే వేడివేడిగా ఫిష్ 65 అయితే మనం ఇప్పుడు ప్లేట్లో అయితే వేసుకొని నేను ఇప్పుడు టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను.
ఇప్పుడు చూసారు కదా, మనమైతే ఫిష్ 65 అయితే తయారు చేసుకున్నాము. దీంట్లోకి మనం ఎలాంటి సాస్లు అయితే ఏమీ వేయకుండా మంచి వెజిటేబుల్స్ తోటి మనమైతే దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఆ చేప కూర మనకైతే బాగా ఉడికినట్టయితే నాకైతే అనిపిస్తుంది. టచ్ చేయగానే చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. దీంట్లోకి నేనైతే ఉల్లిపాయలు నిమ్మకాయ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే దీన్ని టేస్ట్ చేస్తాను, ఇది ఎలాగుందని నీకు చెప్తాను. చూడండి, నిమ్మకాయ అన్నది దీంట్లోకి అయితే వేస్తాను. నిమ్మకాయ అన్నది వేసి ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. ఆహా, మంచి వాసన అన్నది వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, దీన్ని అయితే నేను ఇప్పుడు టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది. చేప అయితే బాగా అయితే ఉడికింది మనకి. మా ఫిష్ 65 వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.